హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? I hope మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. అయితే ఛానల్ త్రీ హండ్రెడ్ సబ్స్క్రిప్షన్కి దగ్గరలో ఉంది. దయచేసి ఎవరికైనా నా కంటెంట్ నచ్చుతుంది, ఏదో ఒక వేలో మీరు ఎంటర్టైన్ కానీ ఎడ్యుకేట్ కానీ అవుతున్నారు, సింపుల్గా బాగుంది అని ఏదో ఒక రకంగా మీకు అనిపించిన తప్పకుండా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కమింగ్ టు బ్యాక్, ఈ వీడియో ఎప్పటిది అని మాత్రం అడగకండి. ఎందుకు అంటే నేను ఆల్మోస్ట్ వీడియో అప్లోడ్ చేయక కూడా ఫోర్ డేస్ అవుతుంది. అందులోనూ ఈ వీడియో ఎప్పుడు షూట్ చేశానో కూడా గుర్తులేదనమాట. అది సంగతి. ఎడిటింగ్ ప్రాసెస్ అయిపోయింది, కాకపోతే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి పెండింగ్ పడిపోయింది. నేను చేసే వర్క్ వల్ల కొంచెం నాకు త్రోట్ అనేది సరిగ్గా సహకరించలేదు. దానికి తోడు మళ్ళీ ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయండి. వాళ్ళని చదివించడం, పోర్షన్స్ కంప్లీట్ చేయించడం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంచెం మళ్ళీ వీడియోస్ అనేది అప్ అండ్ డౌన్ అయ్యే అవకాశం ఉండొచ్చు. మేబీ అక్కడి దాకా తీసుకురాను కానీ బట్ ఉండనైతే ఉంటుంది. ఎందుకు అంటే depends on time, work, everything మీకు తెలిసిందే కదా, నేను ఎప్పుడు చెప్తూ ఉంటా అది అనమాట. అయితే మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా, ఏంటి అంటే సోషల్ మీడియాలో వచ్చే ప్రతి న్యూస్ ఏదైనా కానీ మన జీవితానికి ఎంత మాత్రం యాప్ట్ కాదు. ఎందుకు అంటే సింపుల్ ఎగ్జాంపుల్, ఇది ఎవరిని ఉద్దేశించి అనడం కూడా కాదండి. మన జీవితంలో మనకున్న లైఫ్ స్టైల్ని, మనం తీసుకునే ఫుడ్ని, మనకున్న ఇన్కమ్ జనరేట్ సోర్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నా స్వయం అనుభవం కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా క్లుప్తంగా ఇందులో మీకు అర్థమయ్యే విధంగా చెప్పే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. అందులోనూ below middle class, complete middle class, above middle class ఇలాంటి కేటగిరీలో ఉన్న వాళ్ళకి అస్సలు వర్తించదు. ఏవి ఎంతైనా కానీ సోషల్ మీడియాలో వచ్చే మరి అవేర్నెస్లు ఇవి ఎంతవరకు అంటే ఒక అవగాహన వరకు మాత్రమే తీసుకునే ప్రయత్నం చేయండి. కొన్ని కొన్ని ఉంటాయి, అవి మాత్రం థర్టీ పర్సెంట్ మనం కన్సిడర్ చేసే విధంగా ఉంటాయన్నమాట. కంప్లీట్గా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అన్ని కోణాలలో అన్ని రంగాలలో వచ్చే అవేర్నెస్లు ఏవైతే ఉంటాయో అవి మన జీవితానికి అస్సలు సంబంధం ఉండదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే ఎస్పెషల్లీ నాకు ఫస్ట్ మా బాబు డెలివరీ అయ్యే టయానికి అంబిలికల్ కార్డ్ అనేది ఉంటుంది కదా, ఏంటి అంటే తల్లి యొక్క బొడ్డు తాడు, దాన్ని స్టోర్ చేసుకోవడం అనేటటువంటి ఒక అవేర్నెస్ అనేది వచ్చింది. యాజ్ ఏ మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా ఆ అవేర్నెస్ని పట్టుకొని నేను మా హస్బెండ్ ఏం చేసామంటే దానివల్ల యూజ్ ఏంటి అంటే కిడ్స్కి ఫ్యూచర్లో ఏమన్నా మేజర్ ఇష్యూస్ హెల్త్ ఇష్యూస్ ఏ వచ్చినా కానీ ఆ అంబిలికల్ కార్డ్ వల్ల మనం వాటిని నైంటీ పర్సెంట్ తగ్గించే ప్రయత్నం అయితే చేయొచ్చు. దాన్ని స్టోర్ చేసుకోవచ్చు. దాన్ని మళ్ళీ ఇయర్లీ ఇయర్లీ రెన్యువల్ చేయించాలి. ఈ ప్రాసెస్ అంతా చెప్పారనమాట. అయితే దానికి రెన్యువల్ చేయించడానికి, దాన్ని స్టోర్ చేయడానికి అప్పుడే one one and half lakh వాళ్ళైతే చెప్పున్నారు. అప్పుడు నేను రియలైజ్ అయ్యా, ఏదన్నా ఒక అవేర్నెస్ వచ్చింది అంటే మరీ అసలు నార్మల్ పీపుల్కి సొసైటీలో ప్రతి దాని గురించి ఒక విషయం మీద ఎంతో కొంత బేసిక్ అవగాహన మాత్రం ఉండాలి అనే విధంగానే సోషల్ మీడియా యూజ్ అవుతుంది. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా లేకపోతే బిలో యావరేజ్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఇలాంటివన్నీ సూట్ కావు. ఎందుకు అంటే నార్మల్గానే one one and half lakh అంటే దాన్ని ఇంకెక్కడన్నా ఇన్వెస్ట్ చేసినా కొంచెం ఫ్యామిలీ రన్ అవ్వడానికి, గ్రోత్ కోసం ఎంతో కొంత యూజ్ అవుతుంది. దానికోసం మళ్ళీ అమౌంట్ చూసుకొని, దాన్ని కలెక్ట్ చేసుకొని, దాన్ని స్టోర్ చేసి మళ్ళీ రెన్యువల్ చేయించుకోవడానికి, ఎప్పుడో ఫ్యూచర్లో ఏదో వస్తుంది పిల్లలకి, దాన్ని రెడ్యూస్ చేయడానికి ఇంత ఇన్వెస్ట్మెంట్ అనేది నాకు మాకు సంబంధించి అది టూ మచ్ అనిపించింది. అప్పుడు నేను రియలైజ్ అయ్యాను. సో ప్రజెంట్ ఎందుకు ఈ విషయం మీతో మెన్షన్ చేస్తున్నాను అంటే, మళ్ళొకసారి చెప్తున్నానండి, ఎవరైతే అవేర్నెస్ కల్పిస్తున్నారో అవేర్నెస్ కల్పించే వాళ్ళది తప్పు కాదు, అవేర్నెస్ రావడం అంతకంటే తప్పు కాదు. ప్రతి దాని మీద ఎంతో కొంత అవగాహన అనేది ఉండాలి. కాకపోతే అది మనకి ఎంతవరకు ఉపయోగపడుతుంది అన్న విషయంలో తర్క వితర్క విచక్షణ అనేది చూసుకోవాలి మనము. ఇంతకీ ఏంటి ఆ విషయము అంటే, ఇప్పుడు ఈ ఎగ్ స్టోరేజ్ విషయం అనమాట. ఓన్లీ ఫీమేల్ ఎగ్సే కాదు, అండ్ మెన్స్ స్పర్మ్స్ కూడా వాళ్ళకి సంబంధించినవి కూడా మనము స్టోరేజ్ చేసుకునే ఫెసిలిటీ అయితే ఉంది. దానికి ఇన్వెస్ట్మెంట్ అనేవి ల్యాక్స్లో ఉంది, three three and half lakhs అయితే అవుతుంది. మళ్ళీ దాన్ని మనము కావాల్సినప్పుడు యూజ్ చేసుకునే విధంగా అంత టైం వరకు మనకి వాటిని రెన్యువల్ చేసుకోవడానికి అమౌంట్ అనేది పే చేస్తూనే ఉండాలి. అయితే ఫైనల్లీ నేనేం చెప్తాను అంటే, ఇదంతా ఒక ఎన్ఆర్ఐ మిలీనియర్స్ వెల్ సెటిల్డ్గా ప్రతిదీ అప్ అండ్ డౌన్ వచ్చిన వాళ్ళకి తట్టుకునే శక్తి ఉంటుంది, వాళ్ళు బేర్ చేయగలరు. యాజ్ ఏ కామన్ నార్మల్ పీపుల్గా మన లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో దాన్ని అలాగే కొనసాగించాలి. ప్రజెంట్ జనరేషన్కి తగ్గట్టుగా కొంచెం థర్టీ పర్సెంట్ మార్పులు చేర్పులు చేసుకుంటే మన లైఫ్ ఎలాంటి రిస్క్లో పడదు. అవేర్నెస్ని ఒక అవేర్నెస్గా మాత్రమే చూడండి. మినిమం మినిమం పీపుల్ గురించి నేను చెప్పేది, అందరికీ సంబంధించి కాదు. ఎందుకు అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు లూజ్ అయిపోయిన ఏదైతే ఎనర్జీ కానీ, వెయిట్ కానీ, whatever it may be, దాన్ని మళ్ళీ వాళ్ళు గెయిన్ చేసుకోగలరు. స్పెసిఫిక్గా వాళ్ళకి సర్వెంట్స్ ఉంటారు, స్పెసిఫిక్గా డాక్టర్స్ ఉంటారు, మంచి స్పెషలైజేషన్స్ చేసిన డాక్టర్స్ని కన్సల్ట్ అవుతారు. ఇక్కడ కాకపోతే ఇంకొక స్టేట్కి వెళ్ళి కూడా వాళ్ళు ఏదైతే మళ్ళీ ఒక సర్టన్ ఆఫ్ ఏజ్ ఫార్టీలో కానీ ఫార్టీ ప్లస్లో కానీ కోల్పోయినారో దాన్ని గెయిన్ చేసుకునే శక్తి ఉంటుంది. ఒక కామన్ పీపుల్గా అలాంటి శక్తి అందరికీ ఉండదు. ఒక ట్వంటీ థర్టీకే రాగానే నేను కూడా ఇండిపెండెంటే, నాకు కూడా కొంచెం టైం పడుతుంది అనుకుంటే కంప్లీట్ ఫూలిష్నెస్. ఎంతోమంది ఎర్లీగా మ్యారేజ్ చేసుకొని మళ్ళీ థర్టీ థర్టీ ఫైవ్ రాగానే పిల్లల్ని కూడా వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి వచ్చేంత వరకు చూసుకొని మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ అనేది చాలా సక్సెస్ఫుల్గా స్టార్ట్ చేసిన వాళ్ళు, అందులోనూ సక్సెస్ చూస్తున్న వాళ్ళని ప్రజెంట్ మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఒక అవేర్నెస్గానే తీసుకోవాలని నా సైడ్ నుంచి నేనైతే రిక్వెస్ట్ చేస్తున్నాను. సింపుల్ అండి. ఇంకా మీకు అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే ఒక రైతు కుటుంబంలో ఉన్న ఒక డిగ్రీ చదువుకొని ఫార్మింగ్ చేస్తున్న వ్యక్తి రేయల్లా పొలంలో కష్టపడి ఇప్పుడు కాదులే ఇంకొంచెం ఇన్కమ్ జనరేట్ అయిన తర్వాత, నెక్స్ట్ పంటలో బాగా డబ్బులు వచ్చిన తర్వాత, నెక్స్ట్ ఆఫ్టర్ ఇంకో ఫైవ్ ఇయర్స్కి ఇది ఇంకా డబుల్ అయిన తర్వాత అని ఆలోచిస్తూ ఉంటే ఆయన చేసే కష్టానికి, మండు టెండర్లో ఆయన పడే కష్టానికి ఇలాంటి డెసిషన్ తీసుకుంటే ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? అటు స్టోర్ చేసేదానికి దాని మీద ఇన్వెస్ట్ చేసి అండ్ ఆల్సో ఇక్కడ కష్టపడి అండ్ ఆల్సో ఇంకా సర్టన్ ఆఫ్ ఏజ్ అనేది దాటిపోయి how can it's possible అనేది ఒక్కసారి మీరే ఆలోచించండి. ఎండ్ ఆఫ్ the day నేను చెప్పేది ఏంటి అంటే తల్లిదండ్రులు చెప్పింది చేయండి, మన లైఫ్ ఎప్పుడు బాగుంటుంది. ఇదన్నమాట కంక్లూజన్. మరొకసారి నా మాటల వల్ల ఎవరన్నా మనసు నొచ్చుకొని ఉంటే అన్యదా మరోలా భావించొద్దని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. ఉంటాను. నమస్తే. వీడియో నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తూ మీరందరూ సర్వకాల సర్వావస్థలయందు భగవంతుడు తోడుగా ఉండాలని, అందరినీ కాపాడాలని కోరుకుంటూ మీ అందరూ బాగుండాలని మీ నవవ్యాకృతి. ధన్యవాదాలండి. మరి ఉంటాను. నమస్తే. దయచేసి పొరపాట్లు ఉంటే, ఎవరన్నా మనసు నొచ్చుకొని ఉంటే అన్యదా మరోలా భావించకుండా ఇది ఒక అవేర్నెస్గా మాత్రమే తీసుకుంటారని కోరుకుంటున్నాను. నమస్తే. ఉంటాను. Thank you.